జిల్లా కదిరి రూరల్ మండలం కదిరి సర్పంచుల సంఘం అధ్యక్షుని నేను. ఈరోజు గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు కదిరి నియోజకవర్గ సీటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అనేక మంది పేర్లు రావడం జరిగింది. అధిష్టానం కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు, వేరే వాళ్ళకి మైనార్టీ కోటాలో ఇవ్వాలని చెప్పి అధిష్టానం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు కదిరి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశాడో మన అందరికీ కూడా తెలుసు. కదిరి నియోజకవర్గంలో అనేక మంది ఎమ్మెల్యేలు చూసాం మనం. స్థానికంగా ఎవరూ చేయలేనటువంటి అభివృద్ధి మన డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు చేసి చూపించారు. నిదర్శనంగా అనేక పల్లెలు, గ్రామాలు ఈ రోజుకి మట్టిదారు ఉన్నటువంటివి ఈరోజు బీటీ రోడ్డు వేసినటువంటి గణనాయ మన మహానుభావుడు డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు. సీసీ రోడ్లు కావచ్చు, సచివాలయాలు, ఆరోగ్య అనేకంగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు, అవినీతి లేనటువంటి నాయకుడు, మచ్చలేనటువంటి వ్యక్తి మన పివి సిద్ధారెడ్డి గారు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వ ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. మా కదిరి రూరల్ మండలంలో పద్నాలుగు మంది సర్పంచుల్లో దాదాపుగా పదమూడు మంది మేము రిజైన్ చేయడం జరిగింది. ఈరోజు ఎంపీడో గారికి మేము ఇప్పుడే మేము ఎంపీడో గారికి లెటర్ కూడా సమర్పించడం జరిగింది. నిజంగా నువ్వు అధిష్టానం ఏదైతే ఉందో అధిష్టానము ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కేవలం మీ పై పైవీరుల కోసమే ఈరోజు సీటుని ఇవ్వడం మాకు బాధాకర విషయం అవుతుంది. కార్యకర్తలు లేనిది పార్టీ లేదు. పార్టీ కార్యకర్తలు అంటేనే ఒక బలం. అలాంటి కార్యకర్తలను దూరం చేసుకున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజంగా డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు అనేక మంది కార్యకర్తలకు ఈరోజు నేను కళ్ళారో చూసా, ఎవరికైనా కార్యకర్తకి ఇబ్బంది ఉంది అంటే తక్షణమే స్థానిక ఎంఆర్ గారు కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, వెంటనే ఫోన్ చేసి ఆ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసినటువంటి నాయకుడు డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు. నేను చాలాసార్లు కాల్ చేశాను, ఏ టైంలో కూడా ఖచ్చితంగా ఆ టైంలో సార్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడేటువంటి వ్యక్తి డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారే. చాలామంది ఎమ్మెల్యేలు ఇంటి బయటనే గన్మ్యాన్లే ఆపే ఆపేసేటువంటి పరిస్థితి నేను కూడా చూసా. కానీ మన ఎప్పుడు సిద్ధారెడ్డి సార్ ఇంటి తలుపులు ఎప్పుడు కూడా తెరిసే ఉంటాయి. ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేసేటువంటి వాళ్ళు నేరుగా రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, ఇంట్లో పోయి కూడా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారే. ఇలాంటి సిద్ధారెడ్డి సార్కి టికెట్ ఇవ్వకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ సర్పంచులతో కాదు, పార్టీలో ఉన్నటువంటి బాధ్యతతో కూడా అందరూ కూడా రాజీనామా చేస్తూ ఉన్నారు. వరుస రా వరుస రాజీనామాలు మొదలయ్యాయి. కదిరి నియోజకవర్గం అధిష్టానము నిజంగా మేల్కోవాలి. అధిష్టానానికి ఇది హెచ్చరిక అని కావచ్చు. అధిష్టానం మేల్కొని డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారికి మళ్ళీ టికెట్ కేటాయించాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం, కదిరి రూరల్ మండలం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అందరూ కూడా మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ అధిష్టానం నాయకులు మీరు పైరవీరుల కోసం వద్దు, నిజమైనటువంటి నాయకుడు ఈరోజు మళ్ళీ టీడీపీ యొక్క వ్యక్తి పైన యాభై వేల పైచీలకు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు గెలవబోతా ఉంది కదిరి. డాక్టర్ సిద్ధారెడ్డి సార్కి ఇస్తేనే యాభై వేల పైచీలకు గెలుస్తాం. అది ధీమా అందరి కార్యకర్తల్లో ఉంది. అలాంటి కార్యకర్తలకు నీరు పోరేటువంటి ప్రయత్నం మీరు చేయొద్దండి. పులివెందుల గడ్డ పక్కనే ఉంది. పులివెందుల్లో కూడా ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడో చిత్తూరులో ఉన్నటువంటి పెద్దరెడ్డి కాదు ఇక్కడ నిర్ణయం చేసేది. ఇక్కడ కుటుంబంలో, వైఎస్ఆర్ కుటుంబంలో గత తొమ్మిది సంవత్సరాలుగా అనేక మంది పార్టీ కోసం పనిచేసినటువంటి మిత్రులంతా ఉన్నారు. ఇక్కడ my minority కోట బలంగా ఉంది. ఈక్వేషన్స్తో మైనార్టీకి ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారి ఆలోచనను మీరు పంచుకొని అనేక మంది మైనార్టీ కార్యకర్తలు కష్టపడ్డారు ఇక్కడ. వాళ్ళకు కూడా స్థానికంగా అనేక సంవత్సరాలుగా పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలు ఉన్నారు, సీనియర్లు కౌన్సిలర్లు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మైనార్టీ మిత్రులకు వ్యతిరేకం కాదు మేము. మైనార్టీ మిత్రులు కూడా మాతో కలిసి పనిచేశారు. వాళ్ళు కూడా నిన్ననే కౌన్సిలర్లందరూ కూడా రాజీనామా చేయడం జరిగింది. పద్నాలుగు మంది కౌన్సిలర్లు కదిరి మున్సిపాలిటీలో రాజీనామా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం అధిష్టానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు చూస్తారని నేను భావిస్తూ ఉన్నా. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని కదిరి నియోజకవర్గ సీటుని ఖచ్చితంగా నిజమైనటువంటి నాయకుడికి పట్టం కట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.